తెలుగు నేలపై కమ్యూనిస్టు ఉద్యమ తొలి పూర్తికాలం కార్యకర్త కామ్రేడ్ నండూరి ప్రసాదరావు ఇరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా శనివారం సుందరయ్య భవన్లో సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యుడు దువ్వా శేషబాబ్జీ, నగర కమిటీ సభ్యుడు కె సత్యరాజులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లర్పించారు. అనంతరం దువ్వా శేషబాబ్జీ, కె సత్యరాజులు, కె వీరబాబు మాట్లాడుతూ నండూరి ప్రసాదరావు జమీందారీ కుటుంబంలో జన్మించినప్పటికీ ప్రజల కోసం, పార్టీ కోసం తన వాటా ఆస్తిని పూర్తిగా పార్టీకి రాసిచ్చిన మహనీయుడని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో కమ్యూనిస్ట్ ఉద్యమంలో తొలి పూర్తికాల కార్యకర్తగా తమ ప్రయాణాన్ని ప్రారంభించి చరిత్రలో చెరగని ముద్ర వేశారని తెలిపారు. బెనారస్ యూనివర్సిటీలో విద్యను అభ్యసించిన ఆయన ఎర్ర జెండా చేతబట్టి జీవితాంతం కష్టజీవుల కోసం పోరాడారని గుర్తు చేశారు. స్వాతంత్ర పోరాటంలో, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొని ఒక దళానికి నాయకత్వం వహించారని చెప్పారు. రాజ్యసభ సభ్యుడిగా, ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో సభ్యుడిగా ప్రజా సమస్యలను బలంగా వినిపించిన నాయకుడని పేర్కొన్నారు. ఆల్ ఇండియా కిసాన్ సభ నాయకుడిగా, సిఐటియు ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిగా కార్మికోద్యమానికి కొత్త దిశ చూపిన వ్యక్తి అని కొనియాడారు. అతని బహుముఖ ప్రజ్ఞ, ప్రజాసేవా ధ్యేయం నేటి తరంలో కార్యకర్తలకు స్ఫూర్తి కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు సిహెచ్ రాజ్ కుమార్, నగర కమిటీ సభ్యులు మలకా వెంకటరమణ, నాగభక్తుల సూర్యనారాయణ, సిహెచ్ వేణు మరియు Medisetti Venkataramana, K Satyababu, Chandramala Padma, U Satyanarayana, T Raja, Bharathi, Nagalakshmi తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఉన్న విషయాలు మామూలుగా మాట్లాడటం తప్ప పార్టీగా వేరే విషయాలు ఏమి మాట్లాడటం అనేది కాదు. ఏ విషయాన్నైనా సరే చాలా అవగాహనతో మాట్లాడేవాడు ఆయన. అదేవిధంగా ఏ రచన చేసినా.
కామ్రేడ్ నండూరి ప్రసాదరావు గారి ఇరవై నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని సిపిఎం కాకినాడ నగర శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. నండూరి ప్రసాదరావు గారు ఈ జిల్లా ఉద్యమానికి అలాగే సిపిఎం ఉద్యమంలోని చెరగని ముద్ర వేసుకున్నటువంటి అత్యంత ప్రతిభావంతులు. ఆయన సమాజ పరిణామం అనేటటువంటి అంశాన్ని నేటికి సమకాలీన సమాజానికి ఎలా వర్తిస్తుంది అనేది ఆనాడే చాలా విపులంగా సైద్ధాంతిక గ్రంథాన్ని రచించాడు. అనేక అంశాల మీద ఆయన మరి మాట్లాడటమే కాకుండా అనేక స్థాయిల్లో పనిచేసినటువంటి వ్యక్తి. అటువంటి మహానుభావుడు ఈనాటి తరానికి ఆదర్శనీయమైనటువంటి వ్యక్తి. ఈనాటి తరం నండూరి ప్రసాదరావు గారి జీవితాన్ని అధ్యయనం చేయడమే కాదు, ఆయన ప్రజా సంఘంలోని, పార్టీలోని, సిఐటియులోని కార్మిక వర్గ జీవితాల అభ్యున్నతికి ఏమాత్రం త్యాగం చేశారో పరిశీలన చేసి అందుకు అనుసరించడానికి త్యాగం చేయాలని కోరుతూ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
ప్రసాదరావు గారి ఇరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తున్నాం.
స్వాతంత్ర సమరయోధుడు, తెలుగు నేల మీద కమ్యూనిస్ట్ ఉద్యమ తొలి పూర్తికాలం కార్యకర్తగా చరిత్రకెక్కారు. తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నారు. వీటన్నిటికీ మించి ఒక ముకాసా జమీందారుల కుటుంబంలో పుట్టి ఎర్ర జెండా చేతబట్టి కడవరకు కష్టజీవుల కోసం నిలబడినటువంటి గొప్ప మహనీయుడు. రాజ్యసభ సభ్యుడిగా, ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యుడిగా ప్రజావాణి వినిపించిన నేత. అదేవిధంగా రైతు సంఘం నాయకుడిగా పనిచేశారు. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సిఐటియు వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిగా సుదీర్ఘకాలం కార్మికోద్యమాన్ని నడిపించినటువంటి గొప్ప నాయకుడు. ఆయన స్ఫూర్తితో నేటి తరం కమ్యూనిస్ట్ ఉద్యమ కార్యకర్తలు ప్రజాసేవకు అంకితం కావాలని సిపిఎం పార్టీ పిలుపునిస్తుంది. ఇంత గొప్ప మహనీయులు నిర్మించిన పార్టీలో ఉన్నటువంటి మా తరం చాలా గర్వంగా ఈ కమ్యూనిస్ట్ ఉద్యమంలో పనిచేయడానికి ముందుకు వస్తున్నాం. ఈ నేటి యువత అంతా కూడా ఆలోచించాలి. స్వాతంత్ర పోరాటంలో కానీ, స్వాతంత్రానంతరం భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి, కష్టజీవుల శ్రేయస్సు కోసం సమసమాజాన్ని నిర్మించడానికి కృషి చేస్తున్న పార్టీ సిపిఎం. ఈ కమ్యూనిస్ట్ ఉద్యమం సిపిఎం చరిత్రని నేటి యువతరం తెలుసుకుని అభ్యుదయ మార్గంలో పయనించడానికి చేయి చేయి కలిపి ముందుకు రావాలని సిపిఎం తరఫున యువతరానికి విజ్ఞప్తి చేస్తున్నాం.